హలో ఫ్రెండ్స్, మా ప్రాంతానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న సత్తుపల్లి ప్రాంతం నుండి ఇంటికి కావలసిన సరుకులు తీసుకొని ఈ పచ్చని పంట పొలాల మధ్యలో ఉన్న రహదారి గుండా ప్రయాణం సాగిస్తున్నాను. ఇలా పచ్చని పొలాల మధ్య ఈ ప్రయాణం సాగించడం ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. ఎందుకంటే పల్లెటూరి వాతావరణం సిటీ వాతావరణం కంపారిజన్ చేసుకుంటే చాలా స్వచ్ఛమైన గాలి, ఇతర ఏవైనా కానీ స్వచ్ఛమైన కూరగాయలు కానీ స్వచ్ఛమైన పంటలు కానీ మనం ఇక్కడ చూస్తూ ఉంటాము. ఇలా పంట పొలాల మధ్య ప్రయాణిస్తుంటే ఆ ఆనందమే వేరు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని village అట్మాస్ఫియర్ న్యాచురల్ vlogs కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. చూడండి, అస్తమిస్తున్న సూర్యుడు పంట పొలాల్లో ఎంత ఎర్రగా కనిపిస్తున్నాడో. ఈ రహదారి గుండా ప్రయాణిస్తుంటే చుట్టూ రెండు వైపులా కూడా పచ్చటి పొలాల మధ్య చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ పచ్చటి పొలాల మధ్య ఈ రహదారి గుండా వెళ్తుంటే ఆ ఆనందమే వేరు. ఈ రహదారి పక్కన కనిపిస్తున్న ఈ తోట వయసు వచ్చేసి ఐదు నెలలు. ఇది ఆంధ్ర ప్రాంతం నుండి వచ్చిన కొంతమంది రైతులు ఈ పంటను ఇక్కడ పండిస్తున్నారు. వారు ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఖచ్చితంగా నలుగురు మనుషులు ఈ తోటను చిన్నపిల్లల కాపలా కాస్తూ పండిస్తున్నారు. ఇప్పటికీ ఈ తోట వయస్సు వచ్చేసి ఐదు నెలల కాలం. ఇంకా నాలుగు నెలల కాలానికి ఈ పంట చేతికి వస్తుంది. ఈ కొద్ది దూరంలో రహదారికి ఇరువైపులా పామోలిన్ తోటలు మాత్రం చాలా ఎక్కువ మొత్తంలో విస్తరించి ఉన్నాయన్నమాట. మా ప్రాంతానికి దగ్గర పదిహేను కిలోమీటర్ల దూరంలో పామోలిన్ ఫ్యాక్టరీ ఉండటం దీనికి కారణం. సో ఇక్కడ ఎక్కువగా పామోలిన్ ఉత్పత్తి కారకం రైతులకు ఎంతో ఆదాయ ఆదాయంగా ఉంటుంది.